ఓం శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం పార్వతీ పరమేశ్వరానుగ్రహ సిద్ధ్యర్థే. ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖుని మంగళవారం మాఘ బహుళ అమావాస్య. ఆ రోజు రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం రోజు నుండి ప్రారంభమయ్యి పదిహేడవ తారీఖు మంగళవారం మాఘ బహుళ అమావాస్య నుండి ప్రారంభమయ్యి ఒకటో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఐదు గ్రహాలు మిథున లగ్నంలోకి రావడము, ఈ పంచగ్రహాల కూటమి వాటి యొక్క ప్రభావం వల్ల ఏ రాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతారు, ఏ రాశి వారికి అదృష్ట యోగం కలిగేటువంటి అవకాశం లభిస్తోంది, ఐదు గ్రహాలు ఒకే స్థానంలో ఉచ్చస్థితిలో చూస్తున్నాయా లేక శనీశ్వరుని మూల త్రికోణంలో చూస్తుందా, గురువుని బలాయుక్తంతో అయ్యే విధంగా ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావం ఉంటుందా, కేతుస్థానం ఆధారపడి మేషం నుంచి మొదలుకొని మీనం వరకు కూడా ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావం వల్ల ఏదన్నా పెను ప్రమాదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయా, అసలు ఫిబ్రవరి పదిహేడో తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఏ విధమైనటువంటి మార్పులు మీ మీ యొక్క జాతకంలో జరుగుతున్నాయి, ఏ రాశి వారు వేదాంత పరంగా లేదా వైజ్ఞాన పరంగా లేదా ఆధ్యాత్మిక పరంగా వారి యొక్క రంగాలు మార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతోంది, ఒంటరితనం అనేటువంటిది ఏ రాశి వారిని ఒంటరితనంగా చేయబడుతున్నారు, బంధువర్గం నుంచి దూరంగా నెట్టివేయబడేటువంటి రాసుల వారు ఎవరు, మీరు ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థికంగా నిలబడ్డానికి మాకు ఈ పంచగ్రహ కూటమి ఏ విధంగా సహకరిస్తుందా గురువుగారు, ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు ఉండేటువంటి రోజుల్లో మేము ఏదన్నా పరిహారము మంత్రజపము అనుసరిస్తే మా జీవితంలో మార్పులు సంభవిస్తాయా అనేటువంటి పూర్తి విశ్లేషణ మనం పరిశీలన చేసుకుంటూ ఉంటాం. అయితే ఫిబ్రవరిలో పదిహేడవ తారీఖున మాఘ బహుళ అమావాస్య గ్రహణము, ఆ గ్రహణం మన భారతదేశంలో కనబడకపోవడం, కానీ గోచార రీత్యా జాతకాల్లో ఐదు గ్రహాలైనటువంటి రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు, ఇది ఒకసారి రిపీట్ చేసుకోనన్నా. పంచగ్రహ కూటములైనటువంటి ఐదు గ్రహాలు రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు, ఈ ఐదు గ్రహాలు కూడా ఒకే స్థానంలోకి ఏర్పడడం వల్ల మన జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి అని వాటి యొక్క వివరణని పూర్తిగా మనం మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ పరిశీలనలో మీకు కావలసిన రెమెడీలు, ఇంట్లో ఉండి మీరు ఆచరించదగ్గ పరిష్కారాలు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ పరిహారాలన్నింటినీ కూడా మీరు అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఇంటి వద్ద నిర్వర్తించుకుని సకల ఆర్థిక ఆరోగ్య స్థితిగతులతో, ఉన్నతమైన స్థితిగతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంచగ్రహ కూటమిలో వల్ల జరిగేటువంటి మార్పుల్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం. వృషభ రాశి వారికి ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మాఘ బహుళ అమావాస్య మంగళవారం నుండి ఒకటో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా పంచగ్రహ కూటమిల వల్ల ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మీరు నమ్మించి మోసం చేసి మీ దగ్గర ఉన్న ధనాన్ని కాచేసేటువంటి వారు ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వ్యాపారం అంతా నేను చూసుకుంటాను అని చెప్పి నమ్మబలికేటువంటి మాటలు ఎక్కువగా కనిపెడుతున్నాయి. మీరు నమ్మి వ్యాపారాల్లో దిగడం కానీ, ఎదుటి వారిని నమ్మి ధనాన్ని ఇవ్వడం కానీ చేయకండి. రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు వీరు ఐదుగురు కూడా మిథున లగ్నంలో ఉండడం వల్ల, అందులోనూ బుధస్థానం కొంచెం ఇబ్బందిదాయకంగా ఉండడం వల్ల మీరు వేసేటువంటి ప్రతి అంచనా కూడా దూరం అయ్యేటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీకు చెప్పేది ఒకటి, మీకు చేసేది ఒకటి. దీనివల్ల కోపం అనేటువంటిది ఎక్కువ అవుతుంది. పైగా రవిస్థానం అంత గోచరించేటటువంటి విధంగా లేదు. మిథున లగ్నంలో ఉండడం వల్ల వృషభ రాశి వారికి మీరు ఏ పని ప్రారంభం చేద్దాం అనుకున్నా దాన్ని వద్దు అని చెప్పేవాళ్ళు ఎక్కువ అవుతారు. వీరు నేను ఎదిగితే వీళ్ళని ఏదో అయిపోతారు అని చెప్పి వీరు నా మీద ఏర్పడుతున్నారనేటువంటి అపనమ్మకంతో ఉంటారు. మీరు వారు చెప్పేది ఖచ్చితం. మీరు ఫిబ్రవరి పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థికపరమైన లావాదేవీలు చేయకుండా ఉండడం చాలా మంచిది. అనవసరంగా లేనిపోని షూరిటీ మీద సంతకం పెట్టేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడాను చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంత తెలిసిన వాళ్ళన్నా సరే షూరిటీ సైన్లు మాత్రం వృషభ రాశి వారు పెట్టవద్దు. అనవసరంగా లేనిపోనిది తల మీద పెట్టుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఎదుటివారు చెప్పేది మీ మంచి కొరకే, ఆ విషయాన్ని ఒకసారి గుర్తించుకోండి. అంతే తప్ప మీరేదో ఇబ్బంది పడిపోతారు అనేటువంటి విధానంలో ఎక్కడా లేదు. కావున వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థిక లావాదేవీల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా మీకు రావలసినటువంటి ధనం ఏదైతే ఉందో ఆ ధనం వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. కానీ ఆ ధనాన్ని మీరు వేరే దాని మీద పెట్టుబడి పెట్టుదాం అనేటువంటి ఆలోచన ఎక్కడా చెయ్యొద్దు. ఖచ్చితంగా స్థిరాస్తులు కొందాము లేదా వచ్చినటువంటి ధనంతో ఏదైనా ఒక వస్తువు కొందామని నిర్ణయం తీసుకుంటుంటారు. ఆ నిర్ణయం అంత మంచిది కాదు. వచ్చినటువంటి ధనాన్ని సేఫ్గా ఒక చోట దాచుకోండి తప్ప దాన్ని ఉపయోగించి ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుబడులు పెట్టడానికి ఈ వృషభ రాశి వారు పనికిరారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఏడు మధ్యలో వృషభ రాశి వారికి భుజానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ గూడు జారడం అని కానీ లేకపోతే ఇక్కడ ఉన్న పక్కటెముకలు కొంచెం క్రాక్ వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతోంది. పైగా వృషభంలో శనీశ్వరుడు, అందులోనూ గ్రహ పంచగ్రహ కూటమిలో రాహుస్థానము నీచంగా ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ప్రమాదం జరిగేటువంటి విషయాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు ప్రతిరోజు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయంలో ఎర్రటి మందారాలతో దేవీ ఖడ్గమాల చదివి అర్చన గావించుకోవడం చెప్పదగ్గ సూచన.